Bodhan Bharatiya Janata Party ఆధ్వర్యంలో ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల మరియు ఉపాధ్యాయ MLC ఎన్నికల ఓటర్ల సమావేశాన్ని నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని స్థానిక రమాకాంత్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి G Kishan Reddy, Nizamabad urban MLA Dhanpal Suryanarayana, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రయ్య, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, ఉపాధ్యాయ MLC అభ్యర్థి మల్కా కుమురయ్య, పట్టభద్రుల MLC అభ్యర్థి అంజిరెడ్డి, జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి, మెడపాటి ప్రకాష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లా 3 శాసనమండలి ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటాలన్నారు. ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించారన్నారు.
ఈ నెల 22వ తేదీ అంటే సరిగ్గా ఇంకో 4 రోజులు ఉంది. 4 రోజుల తర్వాత telangana రాష్ట్రంలో ఉన్నటువంటి 3 శాసన మండలికి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. telangana లో సుమారు 500 మండలాలలో ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మహబూబ్నగర్, హైదరాబాద్ తప్ప రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో కూడా ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ముందుగా ఉపాధ్యాయ నియోజకవర్గము, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గము, ఈ రెండు సెక్టార్ నుంచి కూడా 3 శాసన మండలి స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ఉద్యోగస్తులు, పట్టభద్రులు, టీచర్లు ప్రధానంగా వీళ్ళు కీలక పాత్ర పోషించనున్నారు. పట్టభద్రుల్లో డాక్టర్లు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, అదేవిధంగా వివిధ ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా ఎన్నికల్లో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ముఖ్యంగా టీచర్లు కూడా వాళ్ళకు ప్రత్యేకంగా మన రాజ్యాంగంలో, మన చట్టసభల్లో వాళ్ళకు ప్రత్యేకంగా ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో మరి ఉపాధ్యాయుల కోసము ప్రత్యేకంగా కొన్ని హక్కులు కల్పించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో చాలా పెద్ద ఎత్తున ఉపాధ్యాయుల నియామకం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని గ్రామాలలో కూడా ఎక్కడో ఒక దగ్గర ప్రభుత్వ పాఠశాల నిర్మాణం చేయడం కానీ, ఉన్నటువంటి వసతుల్లో స్కూల్ నడిపించడం కానీ, తద్వారా ఉపాధ్యాయులను భర్తీ చేసేటువంటి ప్రక్రియ చాలా వేగవంతంగా జరిగింది. అప్పుడు జరిగినప్పుడు గ్రామాలలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించేవారు. అభివృద్ధి విషయంలో కానీ, సామాజిక చైతన్యంలో కానీ, మరి అక్షరాస్యత పెంచే విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించేవారు. ఆ సమయంలో ఉపాధ్యాయులు చాలా పెద్ద సంఖ్యలో ఉద్యోగస్తులు అన్ని గ్రామాల్లో ప్రభుత్వం అంటేనే ఆ రోజు ఉపాధ్యాయుడు అనేటువంటి పరిస్థితి ఉండేది. ఆ సమయంలో ఉపాధ్యాయుల కోసం శాసన మండలిలో ప్రత్యేకంగా మరి ఎమ్మెల్సీలు ఉండాలి, వాళ్ళ హక్కుల గురించి మాట్లాడాలి, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడాలని చెప్పి వాళ్ళకు మాత్రమే ప్రత్యేకంగా శాసన మండలిలో మరి ఎమ్మెల్సీలు ఉండే విధంగా ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ప్రక్రియ ఇప్పటి వరకు కొనసాగుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే గత 2014 నుంచి telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క శాసన మండలి యొక్క ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. అందులో ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారా లేరా అనేటువంటి పరిస్థితి వచ్చింది. ఉపాధ్యాయుల సమస్యలను శాసన మండలిలో మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఈరోజు ఉపాధ్యాయులకు. అది వాళ్ళ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ విషయంలో మరి జీవో 317 కావచ్చు, లేకపోతే పిఆర్సీ కావచ్చు, లేకపోతే ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి డిఏలు కావచ్చు, అనేక విషయాల్లో వాళ్ళ గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. శాసన మండలిలో మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఈరోజు ఉపాధ్యాయులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీ సమస్యల మీద మీ గొంతు మరి ఏ రకంగా గుండె చప్పుడు వినిపించేటువంటి శాసన మండలి సభ్యులు ఈరోజు శాసన మండలికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో టీచర్స్ కాన్స్టిట్యున్సీలో భారతీయ జనతా పార్టీ మాత్రమే పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ పోటీ చేయడం లేదు. ఎందుకంటే ఆ పార్టీ పేరు మీద ఆ జెండా తీసుకొని ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్తే ఉపాధ్యాయులు వేసేటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పేటువంటి సత్తా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి లేదు. అనేక రకాల హామీలు రేవంత్ రెడ్డి నాయకత్వంలో, అదేవిధంగా రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎన్నికలకు ఇవ్వడం జరిగింది. టీచర్లందరూ భర్తీ చేస్తాము, 5 డిఏలు ఇస్తాము, పిఆర్సీ ఏర్పాటు చేస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, 317 కింద ఏవైతే పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయో వాటిని పరిష్కారం చేస్తాము, అనేక రకాలుగా హామీలు ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కూడా ఏ హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము హామీలను అమలు చేయలేదు. కాబట్టి ఈరోజు టీచర్ల ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అనేక రకాల విద్యారంగానికి సంబంధించిన హామీలు ఇచ్చారు. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నటువంటి ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తామన్నారు.
ప్రతి విద్యార్థికి 5 లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. ఫీజులు కట్టుకోవాలన్నా, పుస్తకాలు కొనుక్కోవాలన్నా, కంప్యూటర్ కొనుక్కోవాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, కోచింగ్ తీసుకోవాలన్నా అన్ని రకాలుగా ఆ విద్యా భరోసా కార్డు ద్వారా పేద కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థులు లబ్ధి పొందొచ్చని చెప్పాడు రేవంత్ రెడ్డి.